పాకిస్తాన్లో కరాచీలో హైలైట్ ప్రకటించారు. కరాచీ జైలు నుంచి 200 మందికి పైగా ఖైదీలు పరారు కావడంతో నిర్ణయం తీసుకున్నారు. అయితే వారిలో ఒక ఖైదీ మరణించారు. ఈ విషయాన్ని సింధ్ హోంమంత్రి జియా ఉల్ హాసన్ అధికారికంగా వెల్లడించారు. పాకిస్తాన్లోని కరాచీలో హైలైట్ ప్రకటించారు. కరాచీ జైలు నుంచి 200 మందికి పైగా ఖైదీలు పరారు కావడంతో నిర్ణయం తీసుకున్నారు. అయితే వారిలో ఒక ఖైదీ మరణించారు. ఈ విషయాన్ని సాక్షాత్తు సింధ్ హోంమంత్రి జియా ఉల్ హాసన్ అధికారికంగా వెల్లడించారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జరుగుతున్నారు. కళ, ఏంటి అంతమంది ఖైదీలు ఎలా పరారయ్యారు? అసలు ఏం చేస్తున్నట్టు, ఏం చెప్తున్నారు? ప్రస్తుతం ఎవరాచికైనా తెలిసే ప్రయత్నం జరుగుతోందా?
సతీష్, దాదాపు మనకు ఈ ఘటన జరిగిన సమయము దాదాపు కరాచీ ఏదైతే మనకు జైలు ముఖ్యమైన మనకు ఏదైతే తీహార్ జైలు ఏదైతే ముఖ్యంగా మనము ఉగ్రవాదులను అందరినీ పెట్టేటటువంటి ఏదైతే జైలు ఉందో అలాంటిదే ఇక్కడ కరాచీలో మనకు మాలిర్ అన్నటువంటిది ఒక జైలు అనమాట. చాలా ఉగ్రవాదులను దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి హత్యలకు సంబంధించినటువంటి వాళ్ళను ఉంచేటటువంటి జైలు మాలిర్ జైలు. నిన్న రాత్రి ఏదైతే సోమవారం రోజు రాత్రి కొద్దిగా భూకంపం వచ్చింది అన్నటువంటి వార్తలతోటి లోపల దాదాపు 2000 నుండి 2000 పైగా ఉన్నటువంటి ఏదైతే జైల్లో ఉండేటటువంటి ఉగ్రవాదులు అనుకోవచ్చు, కరుడు కట్టినటువంటి ఖైదీలను కూడా చెప్పవచ్చు. వీళ్ళందరూ కూడా దాదాపు 28 సంవత్సరాలు, 30, 40 సంవత్సరాలు హత్యలతో అంటే హత్యలు చేసి అదే జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి. ఆ జైల్లో నిన్న రాత్రి జరిగినటువంటి ఏదైతే భూకంపం వచ్చింది అన్నటువంటి ఒక వార్తతో మొత్తం అంతా కూడా ఏదైతే మాలర్ జైలు చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతలో ఉండేటటువంటి జైలు. ఈ సంఘటనతో దాదాపు మెయిన్ అంటే కొన్ని వార్తలు మనకు సోషల్ మీడియాలో కూడా వచ్చాయి, వీళ్ళందరూ కూడా గోడ దూకి వెళ్ళారు అన్నటువంటి వార్తలు వచ్చాయి. కానీ స్వయంగా ఏదైతే మనకు హోంమంత్రినే స్వయంగా ప్రకటించడం జరిగింది, జియాత్ ఉల్ హసన్ అన్నటువంటిది ఎక్కడైతే అక్కడ హోంమంత్రి స్వయంగా ప్రకటించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మెయిన్ ప్రవేశ ద్వారం గుండానే వాళ్ళు వెళ్ళారు, పారిపోయారు అన్నటువంటిది. ఏదైతే మనకు భూకంపం వచ్చిందన్నటువంటి వార్తతో దాదాపు 1500 నుంచి 2000 మంది ఏదైతే ఖైదీలందరూ కూడా గుమికూడారు. వాళ్ళందరూ కూడా తోపులాట జరిగింది. ఆ తోపులాటలో దాదాపు 200 నుంచి 250 మంది ఖైదీలు మెయిన్ ప్రవేశ ద్వారం గుండానే వెళ్తూ అక్కడ ఉన్నటువంటి అధికారులపై వాళ్ళ యొక్క ఏదైతే గండ్లను తర్వాత లాక్కొని వాళ్ళపై షూట్ చేసేసి పారిపోయినటువంటి సందర్భం. ఇదే విషయాన్ని అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. అక్కడ ఎవరైతే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీపై తర్వాత ఖైదీలకు మధ్యలో జరిగినటువంటి తోపులాటలో దాదాపు వాళ్ళందరూ కూడా ఆయుధాలను లాక్కొని మెయిన్ ప్రవేశద్వారం గుండగా పారిపోయారు. తర్వాత వీధుల గుండా కూడా వాళ్ళు సెల్ఫీలు తీసుకొని మేము దాదాపు 28 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాము, మాకు ఇప్పుడు స్వేచ్ఛ లభించింది అంటూ కూడా అర్తనాదాలు చేస్తూ వెళ్తున్నటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి నిన్న రాత్రి నుంచి. ఇదే విషయాన్ని ఆ కరాచీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయానికి గురవుతున్నారు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కరడుగట్టినటువంటి ఖైదీలు జైళ్ళ నుంచి పరారయ్యి మరి కరాచీ తర్వాత ఇతర ప్రాంతాలపై దాక్కొని మరింత నష్టం చేకూర్చేటటువంటి అవకాశం ఉంది అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు మాత్రం భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదే విషయాన్ని హోంమంత్రి ప్రకటించడంతో ఏదైతే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయో ఆ వార్తలను నిజమని ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కడ దాక్కున్నారు, దాదాపు 200 నుంచి 200 పైగా ఖైదీలు పారిపోవడం అన్నది కూడా చాలా అంటే ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అంటూ కూడా ఇక్కడ భయపడుతున్నటువంటి స్థానిక ప్రజలు సోషల్ మీడియా వేదిక కూడా వాళ్ళు విచారం వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్ళని పట్టుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా అదే విషయాన్ని కూడా అంటే పట్టుకున్నామన్నటువంటి విషయాన్ని ఎక్కడ కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి అధికారులు వెల్లడించలేదు. కానీ దాదాపు 200 నుంచి 250కి పైగా అంటే ఖైదీలు పరారైనట్లు కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. Satish.
Right, thank you Kala.